Hello guys, welcome to Hit T V. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు realtor oxygen founder and C E O doctor Nandi Rameswara rao గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి సెవెన్ మంత్స్ నుంచి మనం చూస్తున్నాం, ఎలక్షన్స్ అనేది తెలంగాణ గురించి మాట్లాడుకున్నట్టయితే ఎలక్షన్స్ అనేది సిక్స్ మంత్స్ ముందే ప్లాన్ చేసి ఏదైతే స్టేట్ ఎలక్షన్స్ సీఎం రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత కూడా మళ్ళీ ఏదైతే ఎంపీ ఎలక్షన్స్ అనేది రావడం జరిగింది. సో ఈ రెండు ఎలక్షన్స్ అది గ్యాప్ రావడం వల్ల లిక్విడిటీ తగ్గు తగ్గి real estate అనేది చాలా పడిపోయిందని చెప్పుకోవచ్చు లాస్ట్ ఒక టూ సిక్స్ మంత్స్ నుంచి మనం చూసుకున్నట్లయితే. And at present real estate అనేది ఇప్పుడిప్పుడే పుంజుకుంటుంది అని కొన్ని వార్తలు వింటున్నాం. అది ఎంతవరకు కరెక్ట్? అంటే పుంజుకుంటుందా లేకపోతే ప్రీవియస్ ఎలాగుందో అలాగే ఉందని అంటారా?
నువ్వు పొలిటికల్ క్వశ్చన్ లింక్ పెట్టి real estate అడుగుతావు, నీకు ప్రాబ్లం అది. నేను real estate అనలిస్ట్ కానీ పొలిటికల్ అనలిస్ట్ కాదు. ఏదేమైనప్పటికీ గత ఆరు నెలలు కాదు, పది నెలలు పదకొండు నెలలు నుండి స్లో డౌన్ ఉంది. పది నెలలు అంటాను ఎందుకంటే డిసెంబర్లో అయ్యారు సారు సీఎం. దాని తర్వాత తొమ్మిది నుండి పది నెలలు కొద్దిగా మందగుడిగా నడిచింది. పడిపోలేదు, డమాలు అవేం లేదు, తగ్గాయి తగ్గాయి.
కాకపోతే చాలా తగ్గినాయి.
అయితే గత నెల నుండి నవంబర్ నుండి కొద్దిగా ఉత్సాహం కనిపిస్తుంది.
ఓకే.
ఎంక్వైరీ స్టార్ట్ అయినాయి మళ్ళీ. అంతకుముందు స్టాండ్ స్టిల్ అయిపోయింది, hundred percent ఇది ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ట్వంటీ థర్టీ పర్సెంట్ స్టార్ట్ అయింది. ఎంక్వైరీ స్టార్ట్ అయ్యి ఈ నెలలో నా దగ్గర ఇన్ఫర్మేషన్ అంటే నా దగ్గర ట్రైన్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది బిల్డర్లతో టచ్లో ఉంటాం, చాలామంది నెట్వర్కింగ్ ఉంటుంది.
ఓకే.
సో అందరూ they are happy now, అంటే స్టార్ట్ అయింది కాబట్టి
అంటే ఎంక్వైరీ చేసుకోవడం స్టార్ట్ అయింది.
ఎంక్వైరీ స్టార్ట్ అయినాయి, సైట్ విజిట్స్ కూడా అవుతున్నాయి.
ఓకే.
మేబీ రానున్న రెండు మూడు నెలల్లో ఇంకొద్ది పెరగనుంది. Financial year economic financial year ఇప్పుడు మార్చ్ టు ఏప్రిల్ కదా, తర్వాత ఇంకా లుక్ బ్యాక్ ఉండదు.
మార్చ్. ఓకే.
అంటే పాజిటివ్గా కనిపిస్తున్నాయి ఇన్వెస్టర్స్. ఎందుకంటే హై టైం వన్ ఇయర్ ఆగారంటే అదే గ్రేట్. రేట్లు పెరగలేదు అని బిల్డర్స్ కూడా లాసే కదా.
అవును.
ఇప్పుడు గవర్నమెంట్ కూడా రేట్లు పెంచుతున్నారు, వాళ్ళు కూడా హోల్డ్ చేశారు. సో ఓవరాల్గా రియల్ ఎస్టేట్కి మంచి రోజులు రానున్నాయని చెప్పొచ్చు. బట్ టైం పడుతుంది, ఇవాళంటే రేపు అది నెక్స్ట్ త్రీ టు సిక్స్ మంత్స్లో we are expecting that it should rise. అంటే ఒక్కటి ఏంటంటే ఇక్కడ ఒక కండిషన్ ఏంటంటే ట్రంప్ జనవరి ఇరవై తర్వాత ప్రెసిడెంట్ అవుతున్నాడు ఇరవైని, దాని తర్వాత మార్పుల మీద కూడా కొద్దిగా ఆధారపడి ఉంటుంది.
సార్ ఎందుకు సార్ అక్కడ ట్రంప్ ట్రంప్ అనేది ఇప్పుడు మన ఇండియాలో ఒక స్టేట్ కూడా కాదు, వేరే కంట్రీ, అది కూడా చాలా దూరం ఉంది. అక్కడ ట్రంప్ ఏదైతే ప్రెసిడెంట్ ఇది ఓత్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఎందుకు hyderabad real estate ఎందుకు ఎఫెక్ట్ పడిద్ది అని అంటారు?
ట్రెండ్ సెట్టర్ అంటారు సినిమాలో, ట్రెండ్ సెట్టర్ పవన్ కళ్యాణ్ ఎవరో పేరు చెప్తారు, ఎవరో ఒక్కొక్కరు ఒక ట్రెండ్, చిరంజీవి గారు ఒక ట్రెండ్.
అవును, అంటే ఇక్కడికి దానికి లింక్ ఏంటి అని అంటున్నాను.
ఇక్కడికే కాదు, యుఎస్ ఎకానమీకి whole world is link. Because the one of the highest president of America అంటే బిగ్గెస్ట్ పొజిషన్, దానికంటే పెద్ద పొజిషన్ లేదు.
okay.
So they are going to rule the whole world.
Okay.
India కానీ చైనా కానీ జపాన్ కానీ ఏదైనా వాళ్ళతో ఇంటర్లింక్ ఉండాల్సిందే. ట్రంప్ వస్తే ఏంటంటే సిచ్యువేషన్ డిఫరెంట్ అండి. ట్రంప్ ఏమంటాడంటే is totally against the visa pro H B one visa కానీ జాబ్స్లో కానీ అందులో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే మీరు చూసుకుంటే కనుక ఆయన ఎలక్షన్ గెలిచింది ఆ నినాదం మీద గెలిచారు. ఇక్కడ మన ఇక్కడ లోకల్ గవర్నమెంట్ ఆరు సూపర్ సిక్స్ లేకపోతే ఆరు గ్యారంటీలు ఎట్లా అన్నారో, ఆయన ఫస్ట్ గ్యారంటీ ఏం చెప్పాడు, బయట నుండి ఇమ్మిగ్రేట్ అయిన పీపుల్ని స్టాప్ చేస్తా తగ్గించేస్తున్నాడు. అంటే టైట్ చేస్తారు, టైట్ చేస్తారని ఆయన క్లియర్గా ఉన్నాడు.
అంటే ఇమిగ్రేషన్ కూడా టైట్ చేస్తారన్నట్టుగా.
ఆయన లాస్ట్ టర్మ్లోనే చేశాడు, కొన్ని అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది అది. ఇప్పుడు ఫుల్ స్వింగ్లో చేస్తాడు. అప్పుడు twenty percent twenty five percent అండి, ఇప్పుడు ఫుల్ స్వింగ్లో. ఎందుకంటే ఎలక్షన్ గెలిచిందే ఆ విధంగా కమిటీ గెలిచాడు. నేను వస్తే first sign will put on immigration. ఎందుకంటే బరాక్ ఒబామా ఉన్నప్పుడు త్రీ పాయింట్ టూ పర్సెంట్ ఉండేది ఈ అంటే ఏమంటారు రిజెక్షన్ రిజెక్షన్ రేట్. ఇప్పుడు అది ఎయిటీన్ పర్సెంట్కి వెళ్ళిపోయింది.
త్రీ పాయింట్ టూ నుంచి eighteen Percent rejection rate వెళ్ళిపోయింది.
eighteen percent. సో అంటే మెయిన్ ఏంటంటే అమెరికా వాళ్ళకంటే మన ఇండియా వాళ్ళు బాగా సంపాదిస్తున్నారు, అటు బిజినెస్ కానీ. అదేవిధంగా ఇల్లీగల్ ఇమిగ్రేషన్స్ కూడా ఎక్కువైనాయి. ఎందుకంటే రెస్టారెంట్స్, పెట్రోల్ పంపులు అట్లా పనిచేసే వాళ్ళకి ఏమి ఉండవు, అతాపత ఉండవు, ఏదో ఒక విధంగా వెళ్ళిపోతారు, ఇక్కడ సెటిల్ అవుతారు. సో మనకంటే ఇంకా మనకంటే డౌన్ ఉన్న అండర్ డెవలపింగ్ కంట్రీస్ ఉన్నాయి కదా, ఆ కంట్రీస్ మీద ఎక్కువ ఎక్కువ ఈ చీటింగ్ కానీ ఫేక్ సర్టిఫికేట్స్ కానీ పెట్టుకొని వెళ్ళిపోయేది. సో దానివల్ల అక్కడ ఎకానమీ పడిపోతుంది, అక్కడ ఎకానమీ పడితే ఇక్కడ పడిపోతుంది, ఎందుకంటే డాలర్ స్ట్రెంగ్త్ అవుతుంది, రూపీ వీక్ అవుతుంది. అట్లానే ట్రంప్ రాబోయే క్యాబినెట్లో ఇండియా వాళ్ళే సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. ఏది ఇండియన్సే మేనేజ్మెంట్ అంటే కోర్ కమిటీలో నేను ఇండియన్సే ఎగ్నెస్ట్ ఉన్నారు, ఎందుకంటే వీళ్ళు వెళ్తే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి. సో ఆయన తెలుగు ఏం చేశాడు, మొత్తం మేజర్ పొజిషన్లో ఇండియన్స్ పెట్టేశాడు. సో ఇండియన్స్ ఫైట్ చేస్తారు. ఇప్పుడు మనం వాళ్ళు ఫైట్ చేస్తే వేరే విధంగా ఉంటుంది. సో అదేవిధంగా ఎలాన్ మస్క్ మన మనం లాస్ట్ టైం మాట్లాడుకున్నాం, మొత్తం ఆయన కూడా ఇండియా కాల్ ఎంటర్ పెడుతున్నాడు. ఇవన్నీ చూసుకుంటే అక్కడ ఎకానమీ డౌన్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఒక లక్ష లక్ష యాభై వేల మంది పోతారంటున్నారు నెక్స్ట్ వన్ ఇయర్లో.
సో మళ్ళీ వాళ్ళందరూ ఇక్కడికి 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 వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఇక్కడికి వస్తారు. సో ఇక్కడ వచ్చిన ఇన్కమ్ పడిపోతుంది కదా, అక్కడ ఈఎంఐ అక్కడ వచ్చే శాలరీ వేరు, ఇక్కడ వచ్చే శాలరీ వేరు. And no new projects are coming up. అంటే అనదర్ టూ ఇయర్స్ యూఎస్లో కూడా కంప్లీట్ రెసిషన్ వస్తుంది అంటున్నారు. టూ థౌజండ్ ఎయిట్లో వచ్చింది ఒకసారి ఈ ప్రాబ్లం, అప్పుడు కూడా ఇలాగే సఫర్ అయ్యారు, ఇప్పుడు కూడా అదే ఉంది. సో ఓవరాల్గా మీరు చూసుకుంటే real estate అనేది పెరగడం ఏదైతే స్టాండ్ స్టిల్ అయిందో అది పెరగడం మొదలైంది. కొద్దిగా ఇనిషియేట్ రే ఆఫ్ హోప్ కనిపిస్తుంది పాజిటివ్గా రానున్న నెక్స్ట్ ఆరు నెలల్లో. సో దానివల్ల ఏమవుతుందంటే ఈ ఈ లోపల గవర్నమెంట్ కూడా ఈ ట్రంప్ ఎలక్షన్ కోసం వెయిట్ చేస్తుంది. తర్వాత ఇక్కడ కూడా కొద్దిగా ఎక్స్పాన్షన్ అవుతుంది. అండ్ నిన్న నిన్న మొన్న శ్రీధర్ రెడ్డి శ్రీధర్ బాబు గారు మినిస్టర్ ఉంటే ఆయన ప్రాసెస్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కానీ అప్రూవల్ ప్రాసెస్ సింపుల్ చేశారు. అంటే సాఫ్ట్ కాపీలో అప్పటికప్పుడు పది నిమిషాలు పావుగంటలో అయిపోయేటట్టు డిజైన్ చేస్తున్నారు. అంటే త్రీ డి
ఓకే.
అక్కడికి వెళ్ళి మాన్యువల్గా file to table to table, person to person వెళ్ళకుండా ఒక కొత్త ప్యాకేజ్ తీసుకొస్తున్నారు త్రీ డైమెన్షనల్ది. అంటే అక్కడే అప్రూవల్, ఆన్లైన్ అప్రూవల్ ఇచ్చేస్తారు. అది ఒక ప్లస్ పాయింట్ నిజంగా ఇంప్లిమెంట్ చేస్తే. ఎందుకంటే నెలలు పట్టేది నిమిషాల్లో అవుతుంది, అంటే చాలా గ్రేట్. అప్పుడు ఆ విధంగా నెంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ పెరుగుతాయి, విస్తీర్ణం అవుతుంది.
అవును.
ఆల్రెడీ ట్రిపుల్ ఆర్ఆర్ ఫుల్ స్వింగ్లో జరుగుతుంది, అట్లనే మెట్రో వర్క్స్ జరుగుతున్నాయి, అట్లనే ఫోర్ సస్టైనబుల్ సిటీ అన్నాం. సో ఇవన్నీ కూడా రానున్న దీంట్లో పాజిటివ్ పాయింట్స్ టు గ్రో. ఎందుకంటే real estate is evergreen.
Yes.
రోటీ కపడా మకాన్, తిండి బట్ట గూడు, ఈ మూడు లేకుండా ఏ మనిషి బతకలేడు.
అవును.
సో అందులో ఒక భాగం మనం one third of the thing is real estate. Plus ఈ పక్కన కొద్ది సెటిల్ అయితే తెలంగాణ గవర్నమెంట్ కూడా రేట్లు పెంచేస్తుంది. సో ఇప్పుడు కొనుక్కునే వాళ్ళకి అయితే the right time to buy, without any doubt they కొనుక్కోవాలి. ఎందుకంటే నెక్స్ట్ ఇంకో మూడు నెలలు రెండు నెలలు ఆగితే థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ కడతారు మనం. అదే కాదు.
సార్, ఇప్పుడు లాస్ట్ టైం మనం చూసాము, ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రేవంత్ రెడ్డి గారు ఆగస్టులో పెంచుతామని చెప్పారు.
అవును,
ఏదో registration stamp duties, registration values అనుకుంటా, రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచుతాను.
భూమి వాల్యూ, రిజిస్ట్రేషన్ వాల్యూ
కాకపోతే అక్కడ బ్రేక్ పడడం జరిగింది. ఎందుకని బ్రేక్ పడ్డారు? అండ్ నెక్స్ట్ ఏ మంత్లో ఇంప్లిమెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి?
అంటే బ్రేక్ అంటే మార్కెట్ ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొద్దిగా స్లో డౌన్ అయింది అన్నది వాస్తవం. ఎందుకంటే there lot of reasons, ఒక రీజన్ కాదు. ఎందుకంటే U S economy, recession, software jobs పోవడం, యూఎస్లో కొత్త ప్రాజెక్ట్స్ రాకపోవడం, ఇవన్నీ ఒక కొంత అయితే ఈయన కొన్ని పాలసీలు రీవర్కౌట్ చేయడం, మొత్తం plan two thousand fifty plan చేయడానికి చూస్తున్నారు. ఇవన్నీ కూడా రెడీ అవ్వలేదు ఇంకా. ఇప్పుడు రేట్లు పెంచితే మొత్తానికే మోసం వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ స్లో ఉంది, ఇప్పుడు మళ్ళీ రేట్లు పెంచితే మరి ఇంకొద్ది స్లో అయిపోతుంది. ఇంతకంటే తగ్గే ఛాన్సులు లేవు రేట్లు.
ఓకే.
గత వన్ ఇయర్గా ఏ బిల్డర్ కూడా రేట్లు పెంచిన దాఖలు చాలా తక్కువ అంశాల్లో ఉంది. Ninety five percent they are holding the price.
Okay.
Actually ఈ పాటికి ట్వంటీ పర్సెంట్ పెరిగి ఉండాలి, కానీ పెరగలే. సో దా ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు కూడా బిల్డర్స్ కాపాడుకుంటున్నారు. అంటే how they surviving అనేది దేవుడికే తెలుసు. ఆఫీసులు కట్టుకోవాలి, ఆఫీస్ రెంట్లు కట్టుకోవాలి, పవర్ కట్టాలి, శాలరీస్ ఇవన్నీ ఉన్నాయి కదా. వర్క్ జరగకుండా బిజినెస్ అవ్వకుండా కట్టడం అనేది ఏ బిల్డర్కైనా కొద్దిగా ఛాలెంజింగ్.
అవును.
అండ్ మార్కెట్లో ట్రెండ్ తెలిసిపోతుంది. సో ఆ ట్రెండ్ కంటిన్యూ చేయడానికి వీళ్ళు పెంచట్లేదు. బట్ డెఫినెట్గా ఒకసారి ఇది టేక్ ఆఫ్ అయితే అది టేక్ ఆఫ్ అవుతుంది.
ఓకే.
మన మంచిగా అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు రేట్లు పెరగకుండా తక్కువ రేట్లు ఇప్పుడు ఏదైతే వన్ క్రోర్ కొట్టుకుంటామో అదే కోటి పాతి లక్షలు, కోటి ముప్పై లక్షలు కొంటాం. భూమి రేటు పెరిగితే దాంతోపాటు స్టాంప్ డ్యూటీ పెరిగితే double double spin attack.
అవును.
సో ఓవరాల్గా చూసుకుంటే now real estate గత వన్ వన్ అండ్ హాఫ్ మంత్గా నేను వింటుంది మార్కెట్లో ఏంటంటే people are happy, started business flow started, but ఇంకా పీక్ వెళ్ళాలంటే టైం పడుతుంది.
Okay, thank you sir.